నమస్కారం. వాట్సాప్లో మన ఫోటోని డీపీగా ఎలా పెట్టుకోవాలి, దానికి సంబంధించి ఎలాంటి ఎంపికలను చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. వాట్సాప్ డిపి, దీనినే డిస్ప్లే పిక్చర్ అని కూడా అంటారు. అసలు మనము డీపీలో ఫోటో ఎందుకు పెడతాము? ఎందుకంటే మనం మన వాట్సాప్ ప్రొఫైల్లో పెట్టుకునే ఫోటో ఇతరులు మనల్ని గుర్తించడంలో సహాయపడుతుంది. కాబట్టి మనము డీపీలో ఒక ఫోటోని పెట్టుకుంటాము. మరి ఆ డీపీలో ఫోటోని ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీకు ఒక ప్రశ్న, సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. మీరు డీపీలో ఒక ఫోటోని పెట్టుకున్నారు అనుకుందాం. ఆ ఫోటో ఎవరెవరికి కనిపిస్తుందో మీకు తెలుసా? సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీ ఫోటో ఎవరికి కనిపించాలి, ఎవరికి కనిపించకూడదు అనే ఎంపిక మీ చేతిలోనే ఉంటుంది. మీరు వాట్సాప్లో ఇవ్వబడిన ప్రైవసీ సెట్టింగ్స్ని ఉపయోగించుకోవడం ద్వారా మీ డీపీ ఫోటో ఎవరికి కనిపించవచ్చు, ఎవరికి కనిపించకూడదు అనేది మీరే నిర్ణయించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు వాట్సాప్ని ఓపెన్ చేస్తే కుడివైపున పైన మూడు చుక్కలు కనిపిస్తాయి. వాటిపై క్లిక్ చేయండి. ఇప్పుడు కనిపిస్తున్న ఎంపికలలో చివరన ఉన్న సెట్టింగ్స్పై క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న వృత్తంపై క్లిక్ చేయండి. తరువాత కెమెరా ఐకాన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు మూడు ఎంపికలు కనిపిస్తాయి. మొదటి ఎంపిక అయిన కెమెరా మీద క్లిక్ చేస్తే మీరు అప్పటికప్పుడు ఫోన్లోని కెమెరాతో మీ ఫోటోని తీసుకొని డీపీగా పెట్టుకోవచ్చు. ఇక రెండవ ఎంపిక అయిన గ్యాలరీ మీద క్లిక్ చేస్తే అంతకుముందు మీరు ఫోన్లో సేవ్ చేసుకున్న ఫోటోలలో నుండి ఏదైనా ఒక ఫోటోని ఎంపిక చేసుకుని డీపీగా పెట్టుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. గ్యాలరీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న వాటిని ఫోల్డర్స్ అంటారు. వీటిలో మీరు ఏ ఫోల్డర్లో ఉన్న ఫోటోని పెట్టాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేయండి. అందులో నుండి మీకు కావలసిన ఫోటోని ఎంపిక చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న చతురస్రాకారాన్ని అటు ఇటు జరపడం ద్వారా మీరు ఫోటోలో మీకు కావలసిన భాగాన్ని ఎంపిక చేసుకోవచ్చు. వేళ్లతో వ్యతిరేక మూలలని లోపలికి బయటికి జరుపుతూ క్రాప్ చేయడం ద్వారా ఫోటో యొక్క సైజుని మీకు కావలసిన విధంగా సరిచేసుకోవచ్చు. అలా సరిచేసుకున్న తర్వాత క్రింద కనిపిస్తున్న డన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఎంపిక చేసుకున్న ఫోటో మీ డీపీగా ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మీ డీపీ ఫోటో ఎవరికి కనిపించాలి, ఎవరికి కనిపించకూడదు అనే ఎంపిక చేసుకోవడం కోసం వెనుకకు వచ్చి మళ్ళీ మూడు చుక్కలని క్లిక్ చేయాలి. వెనుకకు రావడం కోసం ఎడమ వైపున పైన ఉన్న ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు పైన కనిపిస్తున్న మూడు చుక్కలని క్లిక్ చేయండి. తరువాత సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి.
తరువాత ప్రైవసీ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రొఫైల్ ఫోటో మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీకు నాలుగు ఎంపికలు కనిపిస్తాయి. మొదటి ఎంపిక ఎవ్రీవన్, రెండవది my contacts, మూడవది my contacts except, నాలుగవ ఎంపిక నోబడి. మీరు మొదటి ఎంపిక అయిన ఎవ్రీవన్ మీద క్లిక్ చేస్తే మీ డీపీ ఫోటో ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. రెండవ ఎంపిక అయిన my contacts మీద క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఎవరెవరి ఫోన్ నెంబర్లు అయితే మీరు సేవ్ చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే మీ డీపీ ఫోటో కనిపిస్తుంది. ఇక my contacts ఎక్సెప్ట్ని క్లిక్ చేస్తే మీరు సేవ్ చేసుకున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్స్లో ఎవరికి మీ ఫోటో కనిపించకూడదు అనుకుంటున్నారో వారిని మీరు ఎంపిక చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. My contacts except మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఎవరికి మీ ఫోటో కనిపించకూడదు అనుకుంటున్నారో వారి పేరు పక్కన ఉన్న చిన్న వృత్తం మీద క్లిక్ చేయండి. ఇలా మీరు ఎంతమందినైనా ఎంపిక చేసుకోవచ్చు. ఎంపిక పూర్తి అయిన తరువాత కుడివైపున క్రింద కనిపిస్తున్న టిక్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రొఫైల్ ఫోటో క్రింద మీకు ఒక మెసేజ్ కనిపిస్తుంది. మీరు ఎంతమందిని అయితే ఎంపిక చేసుకున్నారో వారికి తప్ప మిగిలిన వారికి మీ ప్రొఫైల్ ఫోటో కనిపిస్తుంది అని దాని సారాంశం. ఇక చివరి ఎంపికైన నోబడి మీద క్లిక్ చేస్తే మీ ప్రొఫైల్ ఫోటో మీకు తప్ప ఇంకా ఎవరికీ కనిపించదు. ఇలా మీకు కావలసిన విధంగా మీ ప్రొఫైల్ ఫోటోని, ఆ ఫోటో యొక్క ఎంపికలని మీరే నిర్ణయించుకోవచ్చు.